Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your kiran kodumuru. Yes, మన ఆస్పిరెంట్స్ అడిగిన వాటిల్లో ఎక్కువ డిమాండ్ కలిగినటువంటి వీడియో ఇదండి. ప్రామాణిక పుస్తకాలు అంటే ఏంటి, లేదంటే స్టాండర్డ్ మెటీరియల్ అంటే ఏంటి, మరి గవర్నమెంట్ పబ్లిష్ చేసినటువంటి బుక్స్ చదవాలా, లేదంటే మామూలుగా ప్రైవేట్ పబ్లిషర్స్ వస్తాయి వాటిని నమ్ముకోవాలా, లేదంటే ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలా, ఏం తయారు చేసుకుంటే బాగుంటుంది సార్ అని అడగడం జరిగింది. సో ఈ మూడు రకాల మెటీరియల్స్లో ఉన్నటువంటి అడ్వాంటేజెస్ ఏంటి, అదేవిధంగా డిసడ్వాంటేజెస్ ఏంటి, ఎక్స్క్లూజివ్లీ DSC ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారో, దానికి ఎంత టైం ఉంది, దాన్ని బేస్ చేసుకొని ఏ మెటీరియల్ ఫాలో అవుతే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని అయితే ఇప్పుడు డిస్కస్ చేయడానికి ప్రయత్నిద్దాం. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే స్టాండర్డ్ మెటీరియల్ లేదంటే ప్రామాణిక పుస్తకాలు. సో మరి ప్రామాణిక పుస్తకాలు అంటే ఏంటి అనేది చాలామందికి అర్థం కాని విషయం. జనరల్గా యూజ్ చేస్తూ ఉంటాం మన ప్రామాణిక పుస్తకాలు అంటే స్టాండర్డ్ బుక్స్ యూజ్ చేయాలనేసి. సో ఏవైతే DSC నోటిఫికేషన్లో మెన్షన్ చేసినటువంటి సిలబస్కు అనుగుణంగా రూపొందించబడతాయో, అదేవిధంగా ఏ బుక్స్ నుండి అయితే ఎక్కువ క్వశ్చన్స్ అనేవి ఎగ్జామ్స్లో అడగబడతాయో అలాంటి మెటీరియల్ని స్టాండర్డ్ మెటీరియల్గా చెప్పుకుంటాం. ఏ బుక్స్ కూడా 100% క్వశ్చన్స్ని కవర్ చేయవు, అదే విషయం క్లియర్గా గుర్తుపెట్టుకోండి. సో ఆల్మోస్ట్ ఒక 95% వరకు కవర్ చేయడానికి ప్రాబిలిటీ ఉంటుంది. So and then rest of the 5% అనేది సో అది జాబ్ని డిసైడ్ చేసేటువంటి ఆ 5% కాకపోవచ్చు, ఎందుకంటే కొన్నిసార్లు దానికి రిలవెంట్గా ఎక్కడి నుండో అడుగుతూ ఉంటాడు. సో మేబీ బుక్స్లో ఉండకపోవచ్చు అది. సో అలాంటి మెటీరియల్ సిలబస్కి అనుగుణంగా డిజైన్ చేయబడాలి. అండ్ ప్రీవియస్ పేపర్స్ని ఒక్కసారి చూసినట్లయితే ఈ మెటీరియల్స్ నుండి మ్యాక్సిమం క్వశ్చన్స్ వచ్చి ఉండాలి. ఆ మెటీరియల్ని ఏమంటామంటే స్టాండర్డ్ మెటీరియల్ లేదంటే ప్రామాణిక పుస్తకాలు. సో జనరల్గా ఒక ఆస్పిరెంట్ DSCకి ప్రిపేర్ అవుతున్నాడంటే మూడు ఆప్షన్స్ ఉంటాయి. సో ఒకటి వచ్చేసి ఏంటంటే కంప్లీట్గా గవర్నమెంట్ బుక్స్ నమ్ముకొని ఉండడం. సో అది తెలుగు అకాడమీ కావచ్చు, SCERT రూపొందించినటువంటి బుక్స్ కావచ్చు. రెండో విషయం వచ్చేసి మార్కెట్లో అవైలబుల్గా ఉన్నటువంటి ప్రైవేట్ పబ్లికేషన్స్ ఏవైనా నమ్ముకొని ఉండొచ్చు. మూడవది వచ్చేసి ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం. సో ఈ మూడు మెటీరియల్స్ ఎవరు ఎప్పుడు చదవాలి అండ్ అదేవిధంగా వీటిలో ఉన్నటువంటి అడ్వాంటేజెస్ ఏంటి, అదేవిధంగా డిసడ్వాంటేజెస్ ఏంటి చూద్దాం. ఫస్ట్ గవర్నమెంట్ పబ్లిష్ చేసేటువంటి బుక్స్. జనరల్గా క్వశ్చన్ పేపర్ డిజైన్ చేసినప్పుడు ఏంటంటే గవర్నమెంట్ పబ్లిష్ చేసినటువంటి బుక్స్ నుండి అవి దగ్గర పెట్టుకొని క్వశ్చన్ ఏరియాని తయారు చేయడం జరుగుతుంది. ఇది దృష్టిలో పెట్టుకోవాలి అభ్యర్థులు. సో మరి గవర్నమెంట్ బుక్స్లో ఉండేటువంటి అడ్వాంటేజ్ చూద్దాం. సో ఫస్ట్ థింగ్ ఇప్పుడు చెప్పినట్టుగా ఎగ్జామ్లో వచ్చేటువంటి క్వశ్చన్స్ వీటి నుండే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. That is the first thing. And moreover ఇది గవర్నమెంట్ చేత డిజైన్ చేయబడుతుంది కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ సిలబస్ గవర్నమెంట్ డిజైన్ చేస్తుంది, బుక్స్ కూడా గవర్నమెంట్ డిజైన్ చేస్తుంది. కాబట్టి గవర్నమెంట్ ఉండేటువంటి ఈ బుక్స్ ఏవైతేనో మ్యాక్సిమం సిలబస్కి మ్యాచ్ అవుతూ ఉంటాయి. ఓకేనా? So almost all 95% of the questions అనేవి దీని నుండే అడగబడుతూ ఉంటాయి. సో కాబట్టి వీటిని బ్లైండ్గా నమ్మేసుకోవచ్చు అండి, వీటిని బ్లైండ్గా నమ్మేసుకోవచ్చు. బట్ వన్ థింగ్ ఏంటంటే ఇవి సిలబస్కి అనుగుణంగా ఉన్నాయా లేదా అనేది మాత్రం ఆస్పిరెంట్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవి వచ్చేసి మనకు అడ్వాంటేజెస్ అండి గవర్నమెంట్ మెటీరియల్. సో మరి డిసడ్వాంటేజెస్ ఏంటి అని చూసినట్లయితే డిసడ్వాంటేజెస్ వచ్చేసి మనకి మేజర్గా ఇది లెందీగా ఉంటాయండి. బుక్స్ అనేవి లెందీగా ఉంటాయి. మన కీ పాయింట్స్ ఎక్కడో అక్కడ ఉంటాయి, ఎక్కడో ఒకటి కనపడుతూ ఉంటాయి కీ పాయింట్స్ అనేవి. సో ఆస్పిరెంట్ కంపల్సరీ ఆ కీ పాయింట్ ఏదైతే ఉందో వాటిని సెర్చ్ చేసుకోవాల్సి ఉంటుంది పర్సనల్గా. సో వాటిని అండర్లైన్ చేసుకోవడమో హైలైట్ చేసుకోవడమో ఉంటుంది. సో ఇదంతా కూడా ఏంటంటే టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్. అంటే మనకు ఇన్ కేస్ నోటిఫికేషన్కి ఎగ్జామ్కి చాలా తక్కువ పీరియడ్ ఆఫ్ టైం ఉందనుకోండి, ఈ గవర్నమెంట్ బుక్స్ ఫాలో కావడం అనేది మనకేంటంటే టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్ అండి, టైం ఎక్కువ పడుతూ ఉంటుంది. సో ఆల్రెడీ చదువున్నాము అంటే దానికి టైం తక్కువ పడుతుంది, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు, దానికి అభ్యంతరం ఏం లేదండి. సో ఇది ఒక్కటి డిసడ్వాంటేజ్ అయితే దీనిలో కనపడుతూ ఉంటుంది మనకి, right. And moreover year to year ఇవి చేంజ్ అవుతూ ఉంటాయి కాబట్టి సిలబస్కి అనుగుణంగా ఉందా నేను చదివేటువంటి బుక్ లేదనేది ఆస్పిరెంట్ డెఫినెట్గా చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ రెండవది వచ్చేసి మనకేంటంటే private publishers. And coming to private publishers, so private publishers వచ్చేసి మనకేంటంటే వీళ్ళు కూడా ఎక్స్పర్ట్స్ డిజైన్ చేస్తారు వీటిని కూడా. సో అన్ని ప్రైవేట్ పబ్లిషర్స్ అన్నానండి, కొన్ని మాత్రం స్టాండర్డ్గా ఉండేటువంటివి ఏవైతే ప్రైవేట్ పబ్లిషర్స్ ఉంటాయో అవి కూడా ఎక్స్పర్ట్స్ డిజైన్ చేస్తారు. సో సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారంటే జనరల్గా తెలుగు అకాడమీ కావచ్చు, ఎస్సీఈఆర్టీ బుక్స్ కావచ్చు, ముందు పెట్టుకుని వాటిని డిజైన్ చేయడం జరుగుతుంది. సో మరి ఇక్కడ ప్రైవేట్ పబ్లిషర్స్ మరి మిస్టేక్స్ ఎక్కడ ఉంటాయని చూసినట్లయితే డిజైన్ చేసే వాళ్ళు ఒకరు, డీటీపీ చేసే వాళ్ళు ఒకరు. డీటీపీ చేసే వాళ్ళకి ఏంటంటే వీటిపైన అవగాహన ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో కాబట్టి ఇక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ పోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో మరి ప్రైవేట్ పబ్లిషర్స్లో ఉన్నటువంటి అడ్వాంటేజెస్ ఏంటి? సో నేను చెప్తాను, కొన్ని మాత్రమే అండి, అన్ని ప్రైవేట్ పబ్లిషర్స్ అని చెప్పాను. ఏవైతే ఫేమస్ ఉంటాయో వాటిని నమ్ముకోవచ్చు అండి. సో దీంట్లో అడ్వాంటేజెస్ ఏంటంటే తక్కువ సమయంలో మనం ఎక్కువ చదవడానికి ఆస్కారం ఉంటుంది, ఎక్కువ చదవడానికి ఆస్కారం ఉంటుంది.
ఇక్కడ వచ్చేసి మనకి ఏంటంటే ఓపిక లేని వారికి పాయింట్ టు పాయింట్ చదువుకోవాలి సార్ అన్నప్పుడు ఏంటంటే ప్రైవేట్ పబ్లిషర్కి వెళ్ళొచ్చండి. సో రిలయబుల్ ప్రైవేట్ పబ్లిషర్స్ గురించి మాట్లాడుతున్నాను, రిలయబుల్ బాగా మంచి మెటీరియల్ ఇచ్చే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. సో పాయింట్ టు పాయింట్ కనపడుతూ ఉంటాయి మనకి ఇక్కడ. అండ్ కొంతమంది ఏంటంటే కొండ గుర్తులో న్యూమెరిక్స్ ఏవో ఒకటి డిజైన్ చేసి పెడుతూ ఉంటారు. సో ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలి అవి కూడా వస్తూ ఉంటాయి. సో ఇలాంటివన్నీ మనకి ఏంటంటే జనరల్గా ప్రైవేట్ పబ్లిషర్స్లో కనపడుతూ ఉంటాయి. బట్ వేరాజ్ డిటిపి మిస్టేక్స్ అయితే 100% కాదు, అక్కడికైతే డెఫినెట్గా అయితే డిటిపి మిస్టేక్స్ అనేవి కనపడుతూ ఉంటాయి. కాబట్టి అభ్యర్థులు ఇది కంపల్సరీ దృష్టిలో పెట్టుకోవాలి. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి కంపల్సరీ దీనిపైన బేసిక్ ఐడియా, సో సబ్జెక్ట్ ఏదైతే ఉందో దానిపైన కంపల్సరీ బేసిక్ అవగాహన ఉంటేనే నెక్స్ట్ ప్రైవేట్ పబ్లిషర్స్కి వెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ డిసడ్వాంటేజ్ వచ్చేసి మనకి ఏంటంటే డిటిపిలో మిస్టేక్స్ ఉండడానికి ఛాన్స్ ఉంది. And more ever basics idea లేదనుకోండి, సో ప్రైవేట్ పబ్లిషర్ చదివినప్పుడు ఏంటంటే మనకి కాన్సెప్ట్ అనేది క్లియర్గా అర్థం కాదు. సో ఇన్ కేస్ ఎగ్జామ్లో కాన్సెప్ట్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ ఏమైనా అడిగారనుకోండి, డెఫినెట్గా ఆస్పిరెంట్స్ అనేది అక్కడ పొరపాటు పడడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా ఎగ్జామ్లో తప్పులు చేయడానికి అయితే ఛాన్స్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి ఏంటంటే అండ్ మోర్ ఎవర్ ఇక్కడ అడ్వాంటేజ్ ఇంకోటి ఏంటంటే ప్రైవేట్ పబ్లిషర్స్లో మనకు కంపల్సరీ టైం అనేది సేవ్ కావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇది ప్రైవేట్ పబ్లిషర్స్ గురించి. అట్ the same time మనకి దీంట్లో కూడా అడ్వాంటేజెస్ ఉన్నాయి, అదేవిధంగా డిసడ్వాంటేజ్ కూడా ఉన్నాయి. And coming to the third one వచ్చేసి మనకి ఏంటంటే ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం. సో మరి ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు అబ్జల్యూట్గా అడ్వాంటేజ్ అయితే ఉంటుందండి దీంట్లో. సో ఎక్కువ అడ్వాంటేజ్ ఉండడానికి ఛాన్స్ ఉంది. సో మరి దీంట్లో అడ్వాంటేజెస్ ఏమున్నాయి, అదేవిధంగా డిసడ్వాంటేజెస్ ఏమున్నాయో చూద్దాం ఒకసారి. సో ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకునే ముందు డెఫినెట్గా ఆస్పిరెంట్కి సిలబస్ పైన పట్టు ఉండాలి. అదేవిధంగా తను ఏదైతే పబ్లిషర్స్ లైక్ గవర్నమెంట్ బుక్స్ డెఫినెట్గా ఎస్సీఈఆర్టీ కానివ్వండి, తెలుగు అకాడమీ డిజైన్ చేసినటువంటి బుక్స్ నుండే నోట్స్ ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మరి ఇలా నోట్స్ ప్రిపేర్ చేసుకున్న డెఫినెట్గా ఆస్పిరెంట్ ఆ పర్టికులర్ టెక్స్ట్ బుక్ కానివ్వండి, లేదంటే తెలుగు అకాడమీ బుక్, ఎస్సీఈఆర్టీ బుక్ డెఫినెట్గా 2కు 3 సార్లు చదివితేనే నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి వస్తుంది, లేదంటే నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి రాదు. సో నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే సింపుల్గా జిరాక్స్ తీసినట్టుగా ఉంటుంది. సో జిరాక్స్ తీసిన యాజ్ టీజ్గా చదువుతాడు, అన్ని కీ పాయింట్స్ అనుకో అన్నీ కూడా నోట్ చేసుకోవడం జరుగుతుంది. సో అలా కాకుండా డెఫినెట్గా 2-3 సార్లు చదివినట్లయితే ఆస్పిరెంట్గా దానిపైన ఎక్కడ కీ పాయింట్స్ ఉన్నాయి, ఎక్కడ కీ పాయింట్స్ లేదనేటువంటిది ఆస్పిరెంట్ కంపల్సరీ తెలుస్తుంది. కాబట్టి కీ పాయింట్స్ని మాత్రమే నోట్ డౌన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, రైట్. అండ్ అదేవిధంగా నోట్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కీ పాయింట్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ కాకూడదు. సో ఒక్కసారి మిస్ అయిందంటే మెటీరియల్ పక్కా పెట్టేసి నెక్స్ట్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు మనం మన ఓన్ నోట్సే ప్రిపేర్ అవుతాం. కాబట్టి once missed is permanent miss గుర్తుపెట్టుకోండి. ఇన్ కేస్ మిస్ అయిన పాయింట్ నుండి ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగాడు అనుకోండి, అప్పుడు చాలా మనం సఫర్ కావాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసి ఓన్ నోట్స్లో ఉండేటువంటి అడ్వాంటేజ్ అండి. అండ్ ఇక్కడ డిసడ్వాంటేజ్ ఏంటంటే మనకి, సో ఇక్కడ ఎప్పుడైనా పాయింట్స్ మిస్ అయ్యాయనుకోండి కంప్లీట్గా మిస్ అయిపోయినట్టే. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ నోట్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు టైం ఎక్కువగా తీసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే మనం ఆ టెక్స్ట్ బుక్ని పర్టికులర్గా 2 to 3 times చదవాల్సి ఉంటుంది అండ్ దాంట్లో కీ పాయింట్స్ చూసుకోవాల్సి వస్తుంది అండ్ దీనికి నోట్స్ ప్రిపేర్ చేసుకుని టైం బాగా పడుతుంది. బట్ ఇక్కడ ఏమవుతుందంటే నోట్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనకి ఎక్కువ గుర్తుండడానికి ప్రాబిలిటీ ఉంటుంది. సో ఒకసారి మనము చదివిన దానికంటే కూడా రాయడం వల్ల చాలా ఎక్కువ గుర్తుంది, మనకు ఒక 10 times more గుర్తుండడానికి ప్రాబిలిటీ ఉంటుంది. సో కాబట్టి టైం ఉంటే, ఇన్ కేస్ టైం ఉంటే, ఆల్రెడీ నా కాన్సెప్ట్ కొంచెం బేసిక్స్ పైన అవగాహన ఉన్నాయనుకున్నప్పుడు ఖచ్చితంగా Own notes ప్రిపేర్ చేసుకోని నేను ప్రిఫర్ చేస్తాను. సో లేదు టైం తక్కువగా ఉంది సార్ మాకు ఇప్పుడు, మరి ఎలా ఫాలో కావాలి? ప్రైవేట్ పబ్లిషర్స్ ఫాలో కావాలా, లేకుంటే నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలా, లేకుంటే టెక్స్ట్ బుక్ ఫాలో కావాలా? సో సింపుల్గా నోట్స్ బదులుగా మనం ఏంటంటే మనకి ఏవైతే టెక్స్ట్ బుక్స్ ఉంటాయి, గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ఏమంటాయి, వాటిలో హైలైట్ తీసుకొని హైలైట్ చేసుకోవడం, లేదంటే అండర్లైన్ చేసుకోవడం చేసినట్లయితే బాగుంటుంది. సో నెక్స్ట్ రివిజన్లో మనం కేవలం ఆ పాయింట్స్ మాత్రమే చూసుకుంటూ వెళ్తాం. అండ్ మోర్ ఎవర్ మీకు ఏమైనా ఇంకా ఎక్స్ట్రా పాయింట్స్ ఏమైనా అడిషనల్గా వేరే మెటీరియల్లో దొరికింది సిలబస్లో ఉండి మనకి టెక్స్ట్ బుక్లో లేదన్న సందర్భంలో, సో వాటిని మాత్రం సెపరేట్గా కంపల్సరీ రాసేసుకోండి. లేదంటే టెక్స్ట్ బుక్లో మనకి పైన క్రింద ఖాళీ ప్లేస్లు అయితే ఉంటే డెఫినెట్గా పైన క్రింద రాసేసుకుంటే సరిపోతుంది. అండ్ ప్రైవేట్ పబ్లిషర్లో నేను చూసిన ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటంటే, సో వాళ్ళు ఏం చేస్తారంటే సిలబస్లో ఉన్నదాన్ని ఓవర్లోడెడ్ చేస్తారు బుక్ని. ఎందుకు ఓవర్లోడెడ్ చేస్తారంటే ఆస్పిరెంట్ రేపు ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత వీళ్ళ యొక్క మెటీరియల్ని వేలెత్తి చూపకుండా అన్నిటినీ తోసేస్తుంటారు దాంట్లోకి. సో ఇక్కడ ఆస్పిరెంట్ డెఫినెట్గా కన్ఫ్యూజ్ అవుతాడు, ఏది చదవాలి ఏది చదవద్దు అనేటువంటి విషయం ఆస్పిరెంట్ చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంటుంది. సో నేను రీసెంట్లీ ఒక బుక్ చూశానండి, విద్యార్థుల యొక్క ఉద్వేగం గురించి ఆ మ్యాటర్ వచ్చింది. అక్కడ వచ్చినప్పుడు ఏంటంటే జస్ట్ దాంట్లో అడ్రినల్ గ్లాండ్ గురించి, క్లోమం గురించి ఇచ్చాడు. సో ఒక సైన్స్ స్టూడెంట్, ఒక ఇంటర్మీడియట్ సైన్స్ స్టూడెంట్ ఏవైతే చదువుతాడో ఆ పాయింట్స్ అన్నీ తీసుకొచ్చి ప్యాంక్రియాస్ గురించి, క్లోమం గురించి మొత్తం కూడా ఓవర్లోడెడ్ చేశాడు. ఆ 2-3 పేజెస్ అయితే ఎగ్జామ్లో ఏమి అడగడు, ఎగ్జామ్కి అయితే దానికి పనికి రానటువంటి పేజెస్ అండి. సో అలాంటి సందర్భంలో ఇలా ఓవర్లోడ్ చేయడంతో ఏమవుతుందంటే ఆస్పిరెంట్ కన్ఫ్యూజ్ కావడానికి ఛాన్స్ ఉంటుంది ఎక్కువగా. సో ఎంతవరకు అవసరమో అంతవరకే చదవాలి. సో ఏదైనా సరే మన డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడినప్పుడు చదువుకునేటువంటి విషయము రేపు మనం ఒక స్కూల్కి వెళ్ళి ఒక టీచర్గా అక్కడ టీచ్ చేసేటప్పుడు విద్యార్థులు కానివ్వండి, ఒక టీచర్ కానివ్వండి, ఒక స్కూల్ మేనేజ్మెంట్ ఏ రకంగా ఉపయోగపడుతుంది, దీని ఒక అప్లికేషన్ అక్కడ ఎంతవరకు ఉంది, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫోకస్ చేసుకోవడం జరుగుతుంది. మెథడాలజీ కావచ్చు, పిఐ కావచ్చు, ఇంకా సమ్ అదర్ థింగ్ కావచ్చు. సో కాంటెంట్ ఏమో టెక్స్ట్ బుక్ కంప్లీట్గా చెక్ చేస్తూ ఉంటాడు. సో ఇలా మనకి అన్ని మెటీరియల్స్ అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. సో ఫైనల్గా కంక్లూడ్ చేసేది ఏంటంటే టైం ఉంటే నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, టైం లేదు అన్న సందర్భంలో గవర్నమెంట్ బుక్స్ ఫాలో కండి, అండర్లైన్ చేసుకోండి కీ పాయింట్స్ అనేవి. అండ్ పైన క్రింద ఖాళీ ప్లేస్ ఉంటుంది, అక్కడ మీకు నిమోనిక్స్ కానివ్వండి, లేదంటే ఇంకా అదర్ ఏమైనా ఈ బుక్స్ లేనటువంటిది ఏదైనా విషయం ఉంటే అక్కడ రాసుకోండి.
సో ఇవి రెండు బెస్ట్ అండి నాకు తెలిసినంత వరకు అయితే. సో ప్రైవేట్ పబ్లిషర్స్ అంటే ఇంకా నాకు టైం లేదు సార్, నేను చదవలేను, నాకు అంత లెందీ స్టోరీ లాగా టెక్స్ట్ బుక్ని చదివే ఓపిక లేదన్నప్పుడు ఇంకా ఒక రిలయబుల్ ప్రైవేట్ పబ్లిషర్స్ తీసుకొని దాన్ని బ్లైండ్గా ఫాలో అవుతూ వెళ్ళండి. In case concept oriented question అడిగితే మాత్రం మీరు చేయలేరు. సో ఇంతవరకు అయితే గ్యారంటీ. లేదు కాన్సెప్ట్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ కాబట్టి డైరెక్ట్ క్వశ్చన్స్ అడగండి, డెఫినెట్గా 100% చేస్తారు. ఓకేనా? సో ఇది వచ్చేసి ఈ మూడు రకాల మెటీరియల్ గురించి. I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.